ఆడి బాడీ బాక్స్ ఆఫీస్ రా. ఇప్పుడే మన గేమ్ చేంజర్ సినిమా టీం నుండి ఒక మ్యాసీ స్టైలిష్ పోస్టర్ అయితే రిలీజ్ అయింది. ఆ పోస్టర్ లో మన mega power star global star Ram Charan గారు అయితే అసలు ఆ స్వాగ్ కి కేర్ ఆఫ్ అడ్రస్ లాగైతే కనబడుతున్నాడు. ఇప్పుడు వచ్చిన ఈ పోస్టర్ లో స్టిల్ అయితే బాగా గుర్తు పెట్టుకోండి. రేపొద్దున థియేటర్ లో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సీన్ ప్లే అవుతున్నప్పుడు అయితే ఒక్కడు కూడా సీట్లు అయితే కూర్చోరు, ఆ రేంజ్ లో ఉంటది ఈ సీన్ అయితే. సేమ్ ఇదే స్టిల్ ఉన్న షాట్ అయితే మనం టీజర్ లో కూడా చూసుకోవచ్చు. హాస్టల్లోకి బుల్డోజర్ లాగా బండేసుకుని మన రామ్ నందన్ ఏ విధంగా వెళ్ళిపోతున్నాడు, అటు అగ్రెసివ్నెస్ ఇటు స్వాగ్ మిక్స్ చేసి మిక్సీలో కొడితే వచ్చేది మన రామ్ నందన్ క్యారెక్టర్ అన్నమాట. అదే మనకి ఈ పోస్టర్ లో అయితే కనబడుతుంది. నిజంగా ఈ రామ్ నందన్ క్యారెక్టర్ అనేది రామ్ చరణ్ గారి కెరియర్ లోనే one of the most favourite, అలాగే ఫ్యాన్స్ కి ఎంతో నచ్చిన క్యారెక్టర్ లాగా అయితే మిగిలిపోద్ది. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇప్పుడు మనం ఈ పోస్టర్ లో చూసింది కాలేజీకి సంబంధించిన సీన్స్ అన్నమాట. ఈ సీన్స్ లో మన రామ్ చరణ్ గారి యాక్టింగ్ అయితే వెరీ వెరీ అగ్రెసివ్ గా అయితే ఉండబోతుంది. రేపొద్దున మీరు థియేటర్లో అయితే చూసి అయితే తెలుసుకోబోతున్నారు. ఇంకా ముప్పై రోజుల్లో జరగబోయే గేమ్ చేంజర్ విధ్వంసానికి అయితే ఈ రోజు ఈ పోస్టర్ తో అయితే వీళ్ళైతే శ్రీకారం చుట్టారనే చెప్పాలి. ఇంకా ఈ రోజు నుండి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వరుస పెట్టి ఫ్యాన్స్ కి అయితే అప్డేట్స్ వస్తానే ఉంటాయి. అప్డేట్సే కాదు, చిన్న చిన్న సర్ప్రైజులు కూడా వీళ్ళైతే చాలా గట్టిగానే ప్లానింగ్ అయితే చేశారు. అంతేకాకుండా చాలా రోజుల తర్వాత మన డైరెక్టర్ శంకర్ గారు అయితే తన స్ట్రాంగ్ జోన్ అయిన ఒక పర్ఫెక్ట్ ఒక పర్ఫెక్ట్ కమర్షియల్ సినిమాని అయితే తెస్తున్నాడు. అంటే ఈ సినిమాలో అదిరిపోయే ఫైట్స్, అదిరిపోయే సాంగ్స్, అదిరిపోయే స్క్రీన్ ప్లే, అన్ని అదిరిపోయే హీరోయిజం అన్ని ఉంటాయి అన్నమాట. పర్ఫెక్ట్ ప్యాకేజ్ ఇది. దీనికి తోడు ఈ సినిమాకి కథ అందించింది మన కార్తిక్ సుబ్బరాజు గారు కాబట్టి ఈ సినిమా కథా విషయంలో ఎటువంటి కంగారు అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. ష్యూర్ షాట్ బ్లాక్ బస్టర్ అయితే కొడుతున్నాం అంతే. ఇంకా ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన యూకే బుకింగ్స్ అయితే ర్యాంపేజ్ మోడ్ లో అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ నెల డిసెంబర్ పద్నాలుగు నుండి యుఎస్ బుకింగ్స్ అయితే ఓపెన్ అవబోతున్నాయి. దానికి తోడు డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే యుఎస్ లోనే చేస్తున్నారు కాబట్టి ర్యాంపేజ్ అంటే యుఎస్ లో కూడా ఒక రకంగా కాదు గేమ్ చేంజర్ సినిమా విజృంభణ అయితే మనం అక్కడ కూడా చూడబోతున్నాం. సరే మరి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి వరుస పెట్టి అయితే అప్డేట్స్ వస్తానే ఉంటాయి. ఫ్యాన్స్ అయితే అలర్ట్ గా ఉండండి. అలాగే ఇప్పుడు వచ్చిన పోస్టర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.